డాక్టర్ సాబ్ పాటిని కూడా మన పేషెంట్ని కాపాడుతున్నారంటే డాక్టర్ సాబ్. సల్గని కానీ శబరి కూడా రమ్మన్నా, నేను సురేష్ రమ్మన్నా.
Professor Jayashankar sir, professor Jayashankar sir, సాధిద్దాం సాధిద్దాం.
ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే ప్రభాకరన్ ఆధ్వర్యంలో వారికి మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీల భూమిక పోషించినటువంటి జయశంకర్ గారు తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో జరిగినటువంటి అభివృద్ధిని చూడలేకపోయిందనేది ఒక బాధగా మిగిలిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజులు కేసీఆర్తో పాటుగా జయశంకర్ గారి పేరు కూడా ఉండడం సత్యదూరమైనటువంటి విషయం అది. కాబట్టి ఈ రోజు తెలంగాణ సమాజం అన్ని నిధులు, నీళ్లు, నియామకాలు అయితే కేసీఆర్ తీసుకుని ఉద్యమంలో పాల్గొనడం, మరి జయశంకర్ గారు అన్ని రకాల బ్యాక్ బోన్గా కేసీఆర్ గారికి ఉండి ఉద్యమాన్ని నడిపించిన చరిత్ర. ఈ ఉద్యమానికి తొలి దశలో, మలి దశలో, రెండు దశల్లో కూడా ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి జయశంకర్ గారు. మరి తెలంగాణ ఉద్యమానికి, రాష్ట్ర సాధనకు కేసీఆర్ గారే సరైన వ్యక్తి అని చెప్పి ఎంపిక చేసి కేసీఆర్ ను ముందు నడిపినటువంటి వ్యక్తి జయశంకర్ గారు. మరి నిజంగా కూడా వారి ఆత్మకు శాంతి కలగాలి. వారి యొక్క ఈ ఆశీస్సులు కూడా తెలంగాణ ప్రజానీకం మీద, తెలంగాణ అభివృద్ధి ఉండాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
జయశంకర్ గారి జయంతి సందర్భంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జయశంకర్ గారు ఒక ఉద్యమకారి మరియు తెలంగాణ అంటే అమితమైన ప్రేమ. వారు నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఉద్యమంలో కూడా పాల్గొన్నారు. అదేవిధంగా ముల్కీ నాలుగు ముల్కీలో కూడా పాల్గొన్నారు. మన తెలంగాణ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ తెలంగాణ అంటే అమితమైన ప్రేమ వారికి నర నరాన తెలంగాణ యొక్క ప్రేమ ఉండేది. వారు చివరికి కూడా నేను బతికున్నంతకాలం తెలంగాణ రావాలని అనుకున్నారు. దురదృష్టవశాత్తు వాళ్ళు టూ థౌజండ్ లెవెన్లో మాత్రం చనిపోయారు. ట్వంటీ వన్ జూన్కు వారి వారి యొక్క ఆశయాలు నెరవేర్చే విధంగా హన్మకొండ జిల్లాను ప్రొఫెసర్ ప్రొఫెసర్ జయశంకర్ జిల్లాగా మనం పేరు తెచ్చుకున్నాం. వారు యొక్క చిరస్మరణీయంగా ఉంటారు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో. మరియు ముఖ్యంగా మన కేసీఆర్ గారికి వెనుదండగా ఉండి టూ టూ థౌజండ్ వన్లో టీఆర్ఎస్ పార్టీ ప్రారంభించడంగా వారి యొక్క కేసీఆర్ గారికి వెన్నంటుగా ఉండి మన టిఆర్ రాష్ట్ర టిఆర్ఎస్ పార్టీని స్థాపించడం కానీ, ముందరకు తీసుకుపోవడం కానీ, ఉద్యమంను నిల నిలబెట్టడం కానీ కేసీఆర్ గారికి బలంగా వెనక నిలబడి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి గొప్ప మేధావి. ఆయన ఒక సోషల్ యాక్టివిటీస్టు. అదేవిధంగా ఈరోజు ఆయన తెలంగాణ ప్రజలలో చిరస్థాయిగా ఉండిపోతారు. అందుకే హనుమకొండ జిల్లాను ప్రొఫెసర్ జయశంకర్ జిల్లాగా పేరు చేయడం జరిగింది. ఈ మన కేసీఆర్ గారు ఆయన చిరస్థాయిగా ఉండే విధంగా హనుమకొండ జిల్లాను ప్రొఫెసర్ జయశంకర్ అందుకు వారికి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.